Padmaja Suzuki Dasara Deepavali lucky draw winners కు బహుమతులను అందజేశారు. సిరిపురం షోరూంలో జరిగిన కార్యక్రమంలో Padmaja Suzuki executive director Vinod Kumar విజేతలకు బహుమతులను ఇచ్చారు.
సుజుకి టూ వీలర్ వాహనాలకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. సుజుకి టూ వీలర్స్ అగ్రశ్రేణి డీలర్ పద్మజ సుజుకి షోరూంలో వాహనాల విక్రయం, సర్వీస్లో కూడా వినియోగదారుల ఆదర అభిమానులను చూరగొంటూ నెంబర్ 1గా నిలుస్తోంది. గత ఏడాది అక్టోబర్, నవంబర్ నెలల్లో దసరా, దీపావళి సందర్భంగా నిర్వహించిన లక్కీ డ్రాలో ఐదుగురు కస్టమర్లు విజేతలుగా నిలిచారు. వారిలో ఇద్దరు 84,000 విలువైన ఐఫోన్లు గెలవగా, ఒకరికి 35,000 విలువైన గోల్డ్ కాయిన్, మరొకరు హోమ్ థియేటర్ బహుమతులుగా గెలుచుకున్నారు. వీరికి యాజమాన్య ప్రతినిధులు బహుమతులు అందజేశారు. పద్మజ సుజుకీలో టూ వీలర్స్ను కొనుగోలు చేయడం ఆనందంగా ఉందని కస్టమర్లు అన్నారు. లక్కీ డ్రాలో విలువైన బహుమతులు సొంతం చేసుకోవడం సంతోషాన్నిచ్చిందని చెప్పారు.
24ని 24 తారీఖుని బండి కొంటే నాకు పలానా గిఫ్ట్ వచ్చింది. మొబైల్ 80,000 రూపాయలు ఖరీదైన ఐఫోన్ వచ్చింది sir. Padma Suzuki showroom sir.
Hi, నా పేరు రామదుర్గారావు తోట. నేను కొమ్మాదిలో పద్మజ సుజుకి యాసెస్ 125 తీసుకున్నాను. మాకు గిఫ్ట్గా ఐఫోన్ వచ్చింది నాకు. Okay, thanks Suzuki.
నా పేరు రమేష్ అండి. మాది పాడేరు. పాడేరు సుజుకి షోరూంలోని మేము యాక్సెస్ 24 125 స్కూటీ కొన్నాము. లక్కీ డ్రాలో మాకు గోల్డ్ వచ్చింది. Thanks to Suzuki showroom.
Padmaja Suzuki showroom అగ్రశ్రేణి డీలర్గా వినియోగదారులకు నమ్మకమైన సేవలు అందిస్తుందని Padmaja Suzuki executive director Vinod Kumar తెలిపారు. దసరా, దీపావళి సందర్భంగా నిర్వహించిన లక్కీ డ్రాలో తమ వద్ద టూ వీలర్స్ కొనుగోలు చేసిన కస్టమర్లకు విలువైన బహుమతులు అందించామని చెప్పారు.
అందరికీ నమస్కారం. వినోద్ కుమార్ నా పేరు, executive director, Varun group. Padmaja Suzuki ఈరోజు వరల్డ్ నెంబర్ 1 సుజుకి టూ వీలర్ డీలర్గా ఉంది. ఈ పద్మజ సుజుకీలో దసరా, దీపావళి సందర్భంగా అక్టోబర్, నవంబర్లో లక్కీ డ్రా కండక్ట్ చేయడం జరిగింది. ఆ లక్కీ డ్రాలో మన కస్టమర్స్కి మూడు ఐఫోన్లు, ఒక హోమ్ థియేటరు, గోల్డ్ కాయిన్ రావడం జరిగింది. ఈ పద్మజ సుజుకి సేల్స్ని, సర్వీస్ని ఇంత విధిగా సపోర్ట్ చేస్తున్న కస్టమర్స్ అందరికీ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు.
ఈ కార్యక్రమంలో Padmaja Suzuki general manager Sheikh Rafi, Suzuki Motors India Limited area sales manager Vamsi, showroom సిబ్బంది పాల్గొన్నారు.